మా మల్లాడి కృష్ణారావు గారు, ఆయన మా నాన్నగారితో సమానం. ఎందుకంటే ఆయన ఆయన అనేక అంశాల్లోని నేను రెండు వేల పంతొమ్మిదిలోని నేను ఎన్నికలు మొదటిసారి పోటీ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు ఆఖరి నిమిషంలో ఆయన్ని కలవడం జరిగింది. ఆయన దగ్గరికి వచ్చినప్పటికీ నేను ఆయన తెలియజేసినప్పటికీ ఆయన ఎక్కడ కూడా మొహమాటం పడకుండా ఆయనలో ఒక్క గొప్పతనం ఉంది. ఎవరు ఏదైనా సరే ఎక్కడా కూడా ఆయన మనసులో ఆయన ఆలోచన ఏముంటే నిజాయితీగా అదే మాట మాట్లాడతారు తప్పించి ఎక్కడా కూడా తప్పుడుగా మాట్లాడే పరిస్థితి ఉండదు. వాళ్ళు యువతరాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో, గ్రామాల్లోనున్న ప్రజలకి ఏ విధంగా అభివృద్ధి వాళ్ళకి చెందాలో, వాళ్ళ కాళ్ళ మీద ఏ విధంగా నిల నిలబడాలో, ఇవన్నిటి మీద స్వయంగా వాళ్ళ జీవితం అంతా కూడా అదే విధంగా పోరాడారు అనేది వాళ్ళ ఇద్దరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా. ఆయన ఎంత ముందు ఆలోచన ఒకటి చూడండి, సుమారు నాలుగు సంవత్సరాల ముందే ఇంత అద్భుతంగా కట్టి రేపన్నాడు భావితరాలకి ఉపయోగపడుతుంది అనే ఆలోచనతోని ఆయన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు. ఇవే కాదు, ఏ విధంగా ఈ రోడ్లు, ఈ ప్రాంతంలో ఉన్న రోడ్లైనా సరే, ఈ చుట్టుపక్కల రివెట్మెంట్ అయినా సరే, ఈ రోజు ఈ ప్రజలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి వాళ్ళకి అభివృద్ధి చెందాలని చెప్పి స్వయం కృషి ఆయన చేసి ఆయన ఎన్ని పోరాటాలు చేశారో చాలా ఒక అద్భుతమైన జర్నీ. ఆయన్ని ఒకటే కోరుకుంటుంది, రేపన్నాడు మళ్ళీ వస్తారు, ఖచ్చితంగా ఆయన వస్తారని కూడా తెలియజేస్తున్నాను. మేము ఒక ఎంపీగా మా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకే కాదు, ఖచ్చితంగా యానం ప్రజలకి కూడా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.